Welcome to Clear Land Property YouTube channel. ఇప్పుడు మీరు ఏదైతే ల్యాండ్ చూడబోతున్నారో ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం యాభై ఎకరాలండి. ఈ యాభై ఎకరాలకు సంబంధించి సింగిల్ ఓనర్ అండి, మనకు జనరల్ ల్యాండ్. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసరికి కర్ణాటక స్టేట్, బళ్ళారి డిస్టిక్, Siruguppa తాలూకుకు సంబంధించిన ల్యాండ్ అండి. మనకు ఈ ల్యాండ్ నుంచి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే రెండు చిన్న గ్రామాలు సార్, ఆంధ్ర వాళ్ళ క్యాంపులు ఉంటాయండి రెండు. మనకు అక్కడ నుంచి ఈ ల్యాండ్ దాకా అఫీషియల్ నక్ష రోడ్ ఉంటుందండి. మనకు ఆ క్యాంప్ దాకా కూడా తార్ రోడ్ ఉంటుందండి. ఆ తార్ రోడ్ నుంచి ల్యాండ్ జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. మనకు national highway N H one fifty నుంచి ల్యాండ్ జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి. మనకు చాలా తక్కువ ధరలో రావడం జరిగింది సార్ యాభై ఎకరాలు.